నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. Paithani sarees, this is the last and final video అండి. ఇంకా మన దగ్గర పైథానీ శారీస్ అయితే లేవు. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే కొనుక్కోండి మేడం. ఈ బార్డర్ గల శారీ అసలు దొరకని కాక దొరకదు. లైట్ వెయిట్ అండి. చూసారా ఎంత లైట్ వెయిట్ అంటే అంత light weight. Hardly three four hundred grams కూడా ఉండదు మేడం. శారీ అంత వెయిట్లెస్ అండి. పిల్లల లెహంగాలకైతే అసలు అద్దిరిపోయిద్ది మేడం శారీ. చాలా చాలా బాగుంటుంది. పైతని శారీస్ అండి, super collection madam. Only just fifteen hundred అండి. ఎంత బాగుందో చూడండి. పదిహేను వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుందండి. Next super saree madam. First time ఈ కలర్ కాంబినేషన్ అండి. బా పాలపిట్ట కలర్ అండి, పాలపిట్ట కలరు, సముద్రం కలరు, ఐస్ బ్లూ కలరు, సూపర్గా ఉంది మేడం పీస్ అయితే గనక. పైతని శారీస్ సూక్ష్మ లోపాలండి, మాక్సిమం రావు. చిన్నవి వస్తే ఖచ్చితంగా అడ్జస్ట్ అవ్వాలి. అలా అనుకుంటే తీసుకోండి. గుంటూరు మాది, అమరావతి రోడ్డు నగరాలు. షాప్ ఎవరన్నా రావాలి అనుకున్న వాళ్ళు మీకు ఏ ఐటమ్ కావాలో చూసుకొని రండి మేడం. ఈ అయితే ఉండవండి, అయిపోతుంది ఐటము, ఆన్లైన్కే అయిపోయిద్ది. నెక్స్ట్ పీస్ సూపర్ ఉందండి. ఎల్లో గ్రీన్, ఇది ఎల్లో గ్రీన్ రెండు మిక్స్ అండి. చామంతి ఎల్లో గ్రీన్ అంటారు కదా, ఆ colour combination. Half scallop border, super ఉంది మేడం పీస్ అయితే కనుక అద్భుతంగా ఉంది. శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఓవరాల్ గా ఈ విధంగా డిజైన్ అయితే వచ్చింది. ఎక్సలెంట్ పీస్ అండి. శారీ మొత్తం కూడా సేమ్ వస్తుంది. పదిహేను వందలు, పదిహేను వందలు ఫ్రీ షిప్పింగ్ మేడం. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ అండి టిష్యూ పైతని, టిష్యూ పైతని మేడం. ఎంత బాగుందో చూడండి ఈ శారీ అయితే, దొరకడం చాలా కష్టం. టిష్యూ పైతని ఎత్తుకొని ఏమి ఉండదండి, చాలా బాగుంటుంది శారీ అయితే కనుక. బాగా లుక్ వస్తుంది, బాగుంటుంది శారీ. టిష్యూ పైతని శారీ మేడం గారు, మంచి హైలైట్ పీసు. పీస్ అయితే కనుక లైట్ వెయిట్ మేడం, నిలువుగా ఎత్తుకొని ఏమి ఉండదు, లైట్ వెయిట్. బ్లౌజ్ చూడండి, చాలా పెద్ద బ్లౌజు. శారీ మొత్తం ఓవరాల్ గా ఇలా వస్తుంది. టిష్యూ పైతని రెండు వైపులా బార్డర్ వచ్చింది చూడండి లాస్ట్ వరకు కూడా. అద్దరిపోయిందండి sari. Only just twelve hundred, పన్నెండు వందల రూపాయలు sari cost. Only just twelve hundred అండి. పన్నెండు వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. నెక్స్ట్ పీస్ అండి, చూడండి శారీ చూడండి ఎంత బాగుందో చూసారా. సూపర్ ఉంది మేడం పీసు, సూపర్ ఉంటే సూపర్ ఉంది, ఎక్సలెంట్ ఉందండి శారీ. అసలు వెంకటగిరి పట్టు లాగా ఉందండి శారీ అయితే. మంచి పైతని అండి, చాలా బాగుంది అసలు శారీ అయితే. ఎంత బాగుందో చూడండి శారీ, సూపర్ ఉంది మేడం. శారీ కాస్ట్ పన్నెండు వందలు, ట్వెల్వ్ హండ్రెడ్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, పేమెంట్ ఇస్తాను. వావ్, ఇది చూడండి చాలా బాగుంటుందండి ఈ వీడియోలో కలెక్షన్. లాస్ట్ మేడం, ఇంకా ఈ ఐటమ్ అయితే స్టాక్ అవుట్.
మొత్తం అయిపోయిందండి, పైతనీలు ఏం లేవు. శారీ మొత్తం ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ వచ్చింది. చాలా బాగుందండి పైతనీ శారీస్.
బ్లౌజ్ ఇలా వచ్చింది.
శారీ కాంబినేషన్ ఇది. బ్లౌజ్ చూడండి, డిజైనర్ బ్లౌజ్. వావ్, సూపర్ ఉంది మేడం బ్లౌజ్ పీస్ ఇది. చాలా బాగుందండి శారీ, చాలా బాగుంది అసలు. పన్నెండు వందలు sari cost, twelve hundred madam. మీకు ఏ శారీ కావాలో అది చూసుకోండి. ఇది చూడండి అండి, భలే ఉంది మేడం శారీ మటుకు, చాలా బాగుంది అసలు. క్రీము వైట్, ఇది చూడండి బనారస్లో వస్తుందండి ఈ వీడి ఇవి వీవింగ్, చాలా బాగుంది అసలు శారీ. క్లాస్గా ఉందండి శారీ మటుకు, క్లాసీ ఐటమ్. శారీ ఓవరాల్గా ఈ విధంగా వస్తుందండి. Only just twelve hundred. Madam గారు లైవ్ చేయడానికి పాసిబిలిటీ అవట్లా. బ్లౌజ్ ఉందండి, ఇదిగోండి బ్లౌజు. లైవ్లు కన్నా వీడియోలో అడుగుతున్నారండి అందరూ. So mostly ninety percent eighty percent video పెడతాను, కుదిరినప్పుడు లైవ్ కూడా చేస్తానండి. మనం లైవ్ అన్ని వీడియోస్ అన్నీ పెడతాము. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Paithani big border, Paithani big border, ఓకేనా. బ్లౌజ్ రన్నింగ్, గంగా జమున బోర్డర్స్ వస్తాయి. ఈ శారీ చాలా బాగుంటుంది. వైన్ కలర్లో డార్క్ డార్క్ అండి, బిగ్ బోర్డర్. శారీ బాగుంటుంది మేడం, డిజైన్ బాగా వస్తుంది. పన్నెండు వందలు, ట్వెల్వ్ హండ్రెడ్కి ఈ శారీ అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మేడం, నెక్స్ట్ పీస్ చూసారా, వైట్ పైతని సూపర్ ఉందండి ఐటమ్, చాలా బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది మేడం శారీ. పళ్ళు కానీ బ్లౌజు శారీ మొత్తం ఇలా వస్తుంది. ట్వెల్వ్ హండ్రెడ్, పన్నెండు వందలు sari cost, free shipping. Next అండి బిగ్ బార్డర్, ఇది చూడండి పైతని ఐటమ్ కూడా లేదండి. ఇదివరకు ఒకేసారి ఒక వెయ్యి చీర తెప్పించేదానండి, ఇప్పుడు అసలు దొరకట్లా, ఐటమ్ ఉండట్లేదండి, అయిపోతా ఉంటుంది, వచ్చేది వస్తుంది, వెళ్ళేది వెళ్తుంది. ఐటమ్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఎన్ని రకాలు అమ్ముతున్నాము అనండి, రకరకాలు. అసలు ఒక్క చా ఒక్కసారి ఛానల్ చూస్తే టస్సర్ లేనిది, జార్జెట్ లేనిది, మష్రూ లేనిది, ఎన్ని రకాల క్వాలిటీలు, ఎన్ని రకాల ఐటమ్స్ అమ్ముతున్నాము అనండి. అసలు భలే ఉంది మేడం శారీ మరి, చాలా బాగుందండి. పన్నెండు వందలు madam sari cost, twelve hundred, పన్నెండు వందలు అండి. నెక్స్ట్ పీస్ పైతని, రెండు వైపులా బోర్డర్, సూపర్ ఉంది మేడం పీసు. ఏది ఉంటే అది తీసుకోండి. ఇంకా ఇంకా మళ్ళీ వస్తాయా అంటే ఏ సంవత్సరానికి దొరుకుతాయో ఏమోనండి, నేను కూడా చెప్పలేను. దగ్గర దగ్గరగా రెండు సంవత్సరాలు అవుతుంది మేము పైతనీలు అమ్మక, టూ ఇయర్స్ పైనే పైతనీస్ అమ్మక కూడా. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఈ విధంగా అయితే వస్తుందండి. పన్నెండు వందలు పన్నెండు వందల రూపాయలు కాస్ట్. కావాలనుకుంటే మెసేజ్ చేయండి, పేమెంట్ ఇస్తాం. నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఇది చూడండి మేడం, అసలు సూపర్ ఉందండి శారీ మేడం, అద్భుతంగా ఉంది అసలు, ఎంత బాగుందో అసలు. ఇలా మొన్న చాలా మంది అడిగారు ఈ శారీ. ట్వెల్వ్ హండ్రెడ్, పన్నెండు వందలు, పన్నెండు వందలు అండి. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, పేమెంట్ ఇస్తాను. నెక్స్ట్ అండి, స్లిప్స్ రాసుకోమా, ట్వెల్వ్ హండ్రెడ్. నెక్స్ట్ మేడం, ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడే. దాదాపుగా ఫార్టీ శారీస్ వరకు చూపిస్తున్నానండి. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ పీస్ ఇది. మ్యాక్సిమం రాలేదండి, ఇన్ కేస్ ఏదైనా వస్తే అడ్జస్ట్ అవ్వాలండి, అవ్వగలిగిన వాళ్ళే తీసుకోండి. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు మేడం. నా ఇవే శారీస్ కాదు, మీరు ఫ్రెష్ కొన్నా రిటర్న్ తీసుకోరు. ఎక్కడ రిటర్న్ పాలసీ అనేది ఎవరి దగ్గర లేదు, మా దగ్గరే కాదు. మీరు ఎంత దగ్గర కొన్నా ఏం కొన్నా కానీ రిటర్న్ పాలసీ అసలు ఎవరి దగ్గర లేదండి. జనరల్గా మీకు ఐడియా కోసం నేను చెప్తున్నా, మీకు తెలుసు, మీ అందరికీ తెలుసు అండి, తెలియంది ఎవ్వరికీ లేదు, అందరికీ ఎవ్రీథింగ్ తెలుసు, మాకన్నా ఇంకా మీకే ఎక్కువ తెలుసు. నెక్స్ట్ శారీ అండి, చిలకపచ్చ, సూపర్ ఉంది madam piece. Only just twelve hundred అండి, పన్నెండు వందలు మేడం. బార్గెన్ లేదు, ఫిక్స్డ్ ప్రైస్. కావాలా బుక్ చేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ పీస్ అండి, పైతని చూడండి, చాలా బాగా వచ్చింది. ట్వెల్వ్ హండ్రెడ్ మేడం, పన్నెండు వందలు. బ్లౌజ్ అయితే ఫుల్ హెవీ వస్తుందండి, సూపర్ పీస్ అసలు ఆసమ్ అండి. ఫుల్ పైతని బ్లౌజ్ చూడండి, మీటర్ బ్లౌజ్ అండి, ఆల్ ఓవర్ ఫుల్ చూసారు కదా. సో శారీ మొత్తం అంతా కూడా ఇలా సింగిల్ మునియా వచ్చి వస్తుంది, మొత్తం బుటీస్, లైట్ వెయిట్ అండి. పన్నెండు వందల రూపాయలు, ట్వెల్వ్ హండ్రెడ్. మీరే కొట్టుకోండి, పన్నెండు వందలు అండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ అండి, లెవెండర్, డిసెంబర్ పువ్వు, వంగ పువ్వు కలర్ కాంబినేషన్ అండి. వీటిలో కలర్స్ ఉన్నాయి, దాదాపుగా ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఫాస్ట్గా తీసుకోండి, చాలా బాగుంది స్టాక్. ట్వెల్వ్ హండ్రెడ్, పన్నెండు వందలు. నెక్స్ట్ అండి, ఇది చూడండి ఎంత బాగుందో, కనకాంబరం కలర్, బ్రహ్మాండంగా ఉందండి శారీ అయితే మాత్రం, అద్భుతంగా ఉంది అసలు పీస్, ఎంత బాగుందో చూడండి. పన్నెండు వందలు, ట్వెల్వ్ హండ్రెడ్. నెక్స్ట్ అండి, నెక్స్ట్ బ్లూ కలర్ మేడం, ఇది కూడా చాలా బాగుంది అసలు. నాలుగు కలర్లు ఉన్నాయండి, ఏది ఉంటే అది తీసుకోండి మేడం. అసలు ఫుల్ పైతని బ్లౌజ్, ఆ బ్లౌజులు ప్రిన్స్ కట్ పెట్టించుకొని కుట్టించుకోండి, మరెక్కడా దొరకవు. మీటర్ ఎనిమిది వందలు ఈ బ్లౌజు, బ్లౌజ్ కాస్ట్ మీటర్ ఎనిమిది వందలు అండి. అద్భుతంగా ఉంది piece, only twelve hundred. Next madam గారు, నెక్స్ట్ పీసు అసలు ఇది చూడండి, ఫస్ట్ టైం అండి, చిలక పచ్చ, చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది అసలు. పైతని సూపర్ అంటే సూపర్ ఉంది మేడం, మంచి కలెక్షను, బ్యూటిఫుల్ శారీ. అబ్బా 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 అబ్బా, ఇలా కొట్టరా స్క్రీన్ షాట్, సూపర్ ఉందండి అసలు. పైతని ఎంత బాగుంది. బ్లౌజ్ మేడం ఇది శారీ బ్లౌజు, ఓకేనా. పన్నెండు వందలు.
తొందర తొందరగా తీసేసుకోండి. చాలా బాగుందండి. ఇక్కడ నుంచి మీరు ఏం తీసుకున్నా వెయ్యి రూపాయలు మాత్రమే. థౌజండ్ రూపీస్ అండి. ఇక్కడ నుంచి ఏదైనా తీసుకోండి, థౌజండ్ రూపీస్ షిప్పింగ్ ఫ్రీ, వెయ్యి రూపాయలు మాత్రమే, థౌజండ్ రూపీస్ అండి. సూపర్గా ఉన్నాయి. వీడియో ఓపెన్ చేసి చూడండి అండి, స్క్రీన్ మీద ఓపెన్ చేసి చూడండి వీడియోని, లైక్ చేయండి. లైక్ బాగున్నాయి కదా కలెక్షన్స్, బాగున్నప్పుడు లైక్ చేసి కామెంట్స్ పెట్టడానికి ఏమైంది? చాలా రివ్యూస్ మా గ్రూప్లో స్టేటస్లో పోస్ట్ చేస్తూనే ఉన్నా, రివ్యూలు కావాలంటే చూసుకోండి. అన్ని ఫ్యాబ్రిక్ల్లో రివ్యూలు పెడుతున్నా. ఇదివరకు పెట్టేదాన్ని కాదు కానీ అండి, ఇప్పుడు పెడుతున్న కస్టమర్స్కి తెలియట్లా వాటి వాల్యూ, కస్టమర్స్కి తెలియట్లా మా శారీస్ వాల్యూ, అందుకనే నేను పెడుతున్నా రివ్యూలు. ఇదివరకు పెట్టేదాన్ని కదా, కొనుక్కుంటారులే అనుకొని, కానీ రివ్యూ అనేది పెడుతున్నానండి, చూసుకోండి. ఒక కస్టమర్ ఇచ్చిన ఫీడ్బ్యాక్ అందరికీ నచ్చాలని లేదు, నచ్చిన వాళ్ళు పెడుతున్నారు అంతే. ఓకేనా? వెయ్యి రూపాయలు మేడం, వెయ్యి రూపాయలు, థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్. చూడండి బ్లూ చూడండి, టిష్యూ, టిష్యూ పైతని, ఇది టిష్యూ పైతని, చాలా బాగుంది అసలు sari. Blouse running, tissue emerald colour, అసలు బబ్బలే ఉందండి కలర్. రెండు కలర్స్ ఇవి, బ్లూ కలరు, ఎమరాల్డ్ కలర్. చూసారుగా కలనేత కనిపించింది కదా క్లారిటీగా. రెండు కలర్లు ఉన్నాయండి. వెయ్యి రూపాయలు టిష్యూ పైతని మునియా బార్డర్, వెయ్యి రూపాయలు ఇది. నెక్స్ట్ ఇది కూడా అంతే, టిష్యూ పైతని కలనేత కలర్. బ్యూటిఫుల్ శారీస్ అండి, ఎంత బాగున్నాయో కలెక్షన్స్ అయితే, చాలా చాలా బాగున్నాయండి కలెక్షన్స్. చాలా అంటే చాలా బాగుందండి item. Only just thousand rupees, వెయ్యి రూపాయలు మాత్రమే. నెక్స్ట్ అండి, నెక్స్ట్ కలెక్షన్స్ చూడండి ఎంత బాగుంది అసలు, సూపర్ ఉంది మేడం ఐటమ్ అసలు, ఎంత బాగుందో చూడండి. టిష్యూ పైతిని బ్లౌజ్ రన్నింగ్, వెయ్యి రూపాయలు. బేబీ పింక్ అండి, బేబీ పింక్ మేడం, వెయ్యి రూపాయలు. శారీ వచ్చినాక ఐరన్ చేయించుకోవాలండి. వెయ్యి రూపాయలు మాత్రమే, టిష్యూ పైతిని. నెక్స్ట్ పీస్ అండి, కల్నేత, వెయ్యి రూపాయలు, థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు మాత్రమే. Blouse running madam, blouse running border. Okay, thousand rupees, వెయ్యి రూపాయలు. అసలు ఇది చూడండి బా, టిష్యూ పైతిని చాలా బాగుంది బ్లౌజ్ ఇది, వెయ్యి రూపాయలు. బ్లూ కలరు, అన్ని డిజైన్స్ మారుతున్నాయి, పళ్ళు డిజైన్స్ చూసుకోండి. బ్లౌజ్ రన్నింగ్ వస్తుందండి. వైలెట్ బ్లూ ఇది వెయ్యి రూపాయలు. ఇది ఎమరాల కలర్ అండి, బ్లౌజ్ రన్నింగ్ బార్డర్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్.
చాలా బాగుందండి శారీ, బాగా వస్తుంది ఈ శారీ కూడా. వెయ్యి రూపాయలు మేడం ఈ శారీ కాస్ట్. ఇంతవరకే ఉంది స్టాకు. నలభై చీరలు దాదాపు చూపించానండి ఈ వీడియోలో, నలభై చీరలు ఏకదమ్ చూపించాను. ఎల్లో కలర్ మేడం, భలే ఉందండి ఈ శారీ మటుకు, బ్రహ్మాండంగా ఉంది అసలు శారీ, చాలా బాగుంది. సింగిల్ మునియా అండి మేడం, ఇవేమి హ్యాండ్లూమ్ కాదు ఏం కాదు, సెమీలే, సెమీలేనండి. ప్యూర్లు, ఒరిజినల్లు, హ్యాండ్లూము. నేను చెప్పను మేడం, వెయ్యి రూపాయలకి ఆ శారీస్ రావు, చెప్పినా నమ్మబాకండి, ఓకేనా? ప్యూర్కి ప్యూర్ అని చదువుతాం, సెమీకి సెమీ అనే చదువుతాం. శారీ మొత్తం ఇది పైతని శారీస్, పైతాని పైతాని నచ్చిన వాళ్ళే కొనుక్కుంటారు. ఏమైంది, వెయ్యి రూపాయలకి పైతని వస్తుందా? వీటి కాస్ట్ నేను కావాలంటే పెడతా, మూడు వేలు మూడు వేలు నాలుగు వేలు సెమీలు అమ్ముతున్నారు. బిగ్ బార్డర్లు అయితే ఐదు ఆరు వేలు పైనే, కొంచెం పెద్ద బొట్టికి వాళ్ళు అయితే బిగ్ బార్డర్లే ఏడు వేలు ఎనిమిది వేలు అంట. నాకు మైండ్ పోతుంది ఓరి బాబు అని. నిజం మేడం, నేను చెప్తున్నా కదండి, మా అంటే మేము మమ్మల్ని మేము పొగుడుకున్నట్టు కాదు, కానీ ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నానండి. అద్దంలో చూసి అంటే కొంచెం ఓ మాదిరిగా రెండు మూడు స్టేర్లు బిల్డింగ్ ఉన్న షోరూమ్కి వెళ్ళాలన్నా లైక్ మాలాంటి వాళ్ళు మనము మనమంతా కూడా మనం వెళ్ళలేం. అక్కడ ప్రైజెస్ ఎక్కువ ఉంటాయని, అక్కడికి వెళ్తే మనం తక్కువ అవుతామని, మనం ఆ రేంజ్ కాదని చెప్పని మన రేంజ్కి తగ్గ షాప్స్కి వెళ్ళి మనం కొనుక్కొచ్చుకుంటాం. వన్స్ ఈ మధ్య ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా అండి యూట్యూబ్ ఛానల్స్ వచ్చిన తర్వాత క్వాలిటీస్ తెలుస్తున్నాయి, శారీస్ తెలుస్తున్నాయి, నేమ్స్ తెలుస్తుంది, ఫ్యాబ్రిక్ తెలుస్తుంది, ప్రతి ఒక్కరికి బడ్జెట్ తెలుస్తుంది. ఓకే, ఈ బడ్జెట్లో ఈ శారీస్ వస్తాయి, ఈ బడ్జెట్లో ఈ శారీస్ వస్తాయి అని అందరికీ అవేర్నెస్ వచ్చేసింది. ఇంతకుముందు అలా కాదండి, వాళ్ళు ఎంత చెప్తే అంతలాగా నమ్మేవాళ్ళం మనము. అవేర్నెస్ వచ్చింది. పర్టికులర్గా most of the people YouTubers వల్ల బాగా చాలా మందికి ఫ్యాబ్రిక్స్ కూడా తెలిసినాయి అండి. మీరేమంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చెప్పింది అవునా కాదా, కరెక్టా కాదా అని. సో మా వల్ల మంచిదే జరిగిందే కానీ చెడు ఏమేం జరగలేదు. అలాగే చెడు కూడా ఉందండి, అది కూడా చెప్తాను. అందరినీ నమ్మేస్తారు, సో నమ్మేసి పేమెంట్లు వేయించుకుంటారండి. ఓకే, వాళ్ళు కూడా పంపిస్తారు కదా అనుకుంటారు. మంచిగా చేసుకునే వాళ్ళు ఉన్నారు, దాన్ని మిస్యూజ్ చేసే వాళ్ళు ఉన్నారండి. డ్యామేజ్ శారీస్, లేకపోతే బ్యాడ్ ఒపీనియన్, లేకపోతే పేమెంట్లు వేయించుకొని సరిగా రెస్పాండ్ అవ్వకపోవడము, ఇలా కూడా ఉంది. మంచి ఉంది, చెడు ఉంది. So thank you so much. Video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. షాప్కి రావాలనుకున్న వాళ్ళు, అడ్రస్ కావాలనుకున్న వాళ్ళు లొకేషన్ సెండ్ చేస్తాను, వాట్సాప్ చేయండి. ఏ ఐటమ్ కావాలో చూడండి, ఛానల్ చూడండి, ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు మీరు, ఓకేనా? బాయ్ బాయ్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.